Hi hello welcome back to our channel. ఇవాళ టేస్టీ టేస్టీగా ఉండే వడకర్రీని ఎలా చేయాలో చూద్దాం. దాంతోపాటుగా ఈ కర్రీ చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తాను, వాటిని కూడా పాటించండి. చాలా యమ్మీగా ఉంటుంది కర్రీ అయితే. బయట హోటల్స్ ఇంకా రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడల్లా అనుకునేదాన్ని ఎందుకు ఇంత టేస్టీగా ఉంటుంది ఇక్కడ కర్రీ అని. అప్పుడు నాకు తెలిసిన వాళ్ళు చెప్పిన చిట్కాలను పాటిస్తూ ఈ కర్రీని ఒకసారి ట్రై చేశాను, చాలా యమ్మీగా వచ్చింది. అందుకే మీకు చెప్తున్నాను, ఏముందిలే వడ కర్రీయే కదా అని స్కిప్ చేసేయకుండా ఫుల్ వీడియోని చూసేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక హెల్ప్ అయినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం. ఈ కర్రీ కోసం రెండు ఉల్లిపాయలు, రెండు టమోటాలు, కొద్దిగా కరివేపాకు, అలాగే మసాలా వడలు నాలుగు తీసుకున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే మసాలా వడలను చాలా పెద్దవిగా అలాగే పల్చగాను చేశాను. ఇలా వడలు పల్చగా ఉండడం వల్ల వడని పులుసులో వేసినప్పుడు ఈజీగా అబ్జర్వ్ చేస్తుంది. ఎప్పుడైతే వడ పులుసును మొత్తం బాగా పీల్చుకుంటుందో అప్పుడు ఆ వడ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసి నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందుగానే చింతపండుని నానబెట్టేసుకున్నామంటే చింతపండు కూడా త్వరగా నానిపోతుంది, అలాగే కర్రీ ప్రాసెస్ కూడా లేట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఓ పది మెంతి గింజలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసి ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఉల్లిపాయల్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయలు సరిగా వేగలేదంటే కర్రీ కొంచెం తీయగా అనిపిస్తుంది. సో అందుకే ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఒక చిన్న టిప్గా నోట్ చేసుకోండి. చూసారు కదా, ఉల్లిపాయలు ఇలా బాగా వేగిన తర్వాత కట్ చేసిన టమాటా ముక్కల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా వేసిన వెంటనే ఉప్పు కూడా యాడ్ చేశారంటే మెత్తగా త్వరగా ఉడికిపోతుంది టమాటా కూడా. కర్రీకి సరిపడా సాల్ట్ని నేనైతే ఇక్కడే యాడ్ చేసేస్తున్నాను. ఒకవేళ కొంచెం అటు ఇటు అయితే చివరిలో కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి టమాటా ముక్కలు మెత్తగా ఉడికిపోయే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, టమాటా కూడా గుజ్జుగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని పసుపు, కారం, ధనియాల పొడిని యాడ్ చేసుకుందాం. పావు స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసి ఒకటి రెండు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు కలుపుకొని మనం ముందే నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జుని యాడ్ చేసి కలిపిన తర్వాత మూత పెట్టి ఓ పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది సేమ్ టు సేమ్ గుడ్డు పులుసు లాగానే ఉంటుంది. దీనికి దానికి ఒక చిన్న డిఫరెన్స్ అంతే. గుడ్డు పులుసుకైతే కొంచెం మనం తక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. అదే వడకర్రీకి అయితే వాటర్ కొంచెం ఎక్కువ పడతాయి. ఎందుకంటే వడలు మనం పులుసులో వేసిన వెంటనే వడ పులుసు మొత్తాన్ని పీల్చేస్తుంది. అప్పుడు మనం చేయాలనుకున్న పులుసు కాస్త ముద్దకూరలాగా తయారైపోతుంది. సో అందుకనే ముందుగానే మసాలా వడల్ని ఒక గిన్నెలోకి తీసుకొని వడలు మునిగే వరకు వాటర్ పోసి కాసేపు నాననివ్వండి. ఇలా చేయడం వల్ల వడ బాగా ముందే నానుంటుంది కాబట్టి మనం వేసిన పులుసు మొత్తాన్ని పీల్చేసి ముద్దకూరలా రాకుండా అన్నంలో కలుపుకొని తినేటప్పుడు చక్కగా పులుసును కూడా వేసుకొని ఒక ముక్క వడను కూడా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, పులుసు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడే ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసుకొని మనం నానబెట్టిన వడల్ని ఇందులో వేసి ఓసారి చిన్నగా అటు ఇటు కదిపి పులుసు కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకుని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో ఉన్నట్లయితే మూత పెట్టి ఐదు నిమిషాలు ఇలానే ఉడికించేయండి. చింతపండు గుజ్జు యాడ్ చేసేటప్పుడు తిక్కుగా కనుక ఉన్నట్లయితే కర్రీ మరీ తిక్కుగా వచ్చేస్తుంది కాబట్టి వడలు నానబెట్టినప్పుడు యూజ్ చేసిన వాటర్నే ఇందులో పోసి ఓసారి కలిపేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించేయండి. గుమగుమలాడే వడ కర్రీ సిద్ధమైపోతుంది. ఇలా ముందే నానబెట్టడం వల్ల వడ చప్పగా ఉంటుంది అనుకుంటారేమో, వడ పులుసులో వేసాక కాసేపు ఉడికిస్తాం కాబట్టి వడకి పులుసు బాగా పట్టి భలే టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ వడతో పాటుగా రెండు కోడిగుడ్లను కూడా చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టి ఇందులో వేసుకుంటున్నాను. ఈ కోడిగుడ్లు మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. పులుసులో ఉడికిన కోడిగుడ్లు అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. సో అందుకే చివరిలో రెండు కోడిగుడ్లను కూడా వేసి మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యి కర్రీ మొత్తం తిక్కుగా అయిపోకుండా అలాగే నీళ్ళు నీళ్లుగా లేకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో చాలా బాగా కుదిరింది. ఇక స్టవ్ ఆఫ్ చేసి వేరే ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ వడకర్రీ ఎంత బాగుంటుందంటే చేపల పులుసుకి ఏ మాత్రం తీసిపోదు, అంత బాగుంటుంది. ఇంతలా చెప్తున్నందుకైనా ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఈ కర్రీ ఎలా అనిపించింది అన్నది కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.